ఎన్నికల్లో తనను ఆశీర్వదించి ఎంపీగా గెలిపించిన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రజల రుణాన్ని తీర్చుకుంటానని గడ్డం వంశీకృష్ణ అన్నారు. జేఎన్టీయూ కళాశాలలో జరిగిన ఓట్ల లెక్కింపు ప్రక్రియను పర్యవేక్షించిన అనంతరం వంశీకృష్ణ మీడియాతో మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా పూర్తిగా వెనుకబాటుకు గురైన పెద్దపల్లి ప్రాంతానికి అధిక నిధులను తీసుకువచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి బాధ్యతగా కృషి చేస్తానని తెలిపారు. కాకా వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి స్ఫూర్తితో తాను కూడా ప్రజలతో మమేకమై పనిచేస్తానని చెప్పారు.
నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున నాకు ఈరోజు ప్రతి ఒక్కరు నాకు ఆశీర్వాదం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కాకా వెంకటస్వామి గారిని చాలా గుర్తు చేసుకుంటున్నాను, ఎందుకంటే వారిని మనసులో పెట్టుకొని నాకు పెద్దపల్లి ప్రాంతం ప్రజలందరూ నాకు ఈరోజు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వివేక్ గారిని కూడా గుర్తు చేసుకొని వారు చేసిన మంచి పనులు గుర్తు చేసుకొని నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఖచ్చితంగా నేను కష్టపడి కృషి చేసి పెద్దపల్లి పార్లమెంట్ అభివృద్ధి కోసము కష్టపడి పనిచేస్తా అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, మన ఎమ్మెల్యేలు అందరూ సహకారంతో ఈరోజు మంచి మెజారిటీ ఇచ్చి పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు నాకు ఆశీర్వాదం ఇచ్చినారు. ఖచ్చితంగా నేను ఈ బాధ్యతని మంచి బాటలో, అభివృద్ధి బాటలో పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతూ, మంచి పని చేసి గత పది సంవత్సరాలు ఏదైతే పెద్దపల్లి ప్రాంతానికి అన్యాయం జరిగిందో ఇప్పుడు వచ్చే కాలంలో ఖచ్చితంగా న్యాయం చేసి పోరాడి మరి నిధులు తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.